హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. And ఇవాళ వ్లాగ్ ఏంటంటే, పొద్దున్నే ఎనిమిదిన్నరకే పోయినా, ఇవాళ గొర్రెల దగ్గర పోదాంలే ఇంకా గొర్రెలు అంటే అని.
కాదు, పెద్దయే వేయాలంట.
ఇంకా
మీ పెద్ద ఏం చెప్పమ్మా అన్నాడు.
కరెంట్ ఉందన్నమాట, నీళ్లు పెట్టాలి జొన్నకి ఫస్ట్ అయితే. సర్లే అనేసి నేను మోటార్ ఆన్ చేసి నీళ్లు పెట్టినాను. నువ్వు పెట్టుపా, నేను కావాలంటే నీళ్ళు తక్కువ ఉన్నాయి అక్కడ పోయి తిప్పుకొని వస్తాను అన్నాడు. సర్లే అనేసి మా మామ అక్కడికి వెళ్ళినాడు. నేను కొంతవరకు నీళ్ళు పెట్టిన. ఇక మళ్ళీ మా మామ వచ్చినాడు. మా మామ ఎటువైపు కావాలంటే అటువైపు, అంటే ఎక్కడ తడుచుకుంటే అక్కడ నీళ్ళు పెట్టేసి, ఒకవేళ అది సరిపోకుంటే దానికి మళ్ళీ పైపులు అతికించి అట్లా ఏదో ఇద్దరం కలిసి చేసినాం అనమాట, నేను మా ఫాదర్ ఇన్లా.
వాళ్ళ పని వాళ్ళకి ఎక్కువ మమ్మ, మన పని వాళ్ళకి ఎక్కువ అవుతుందా?
చాలా టైం పట్టింది, ఎందుకంటే ఇది మొత్తం అంతా ఇసుక నేల.
కాదు కదా.
సో ఎక్కడ నీళ్ళు అక్కడే ఇంకిపోతాయి. ఇంక అందులో నా నీళ్ళు వచ్చే ఫోర్స్కి ఎంత పెద్ద గుంతలాగా పడుతుందో.
దా లేగు.
ఇంకా అదంతా అయిపోయాక నీళ్ళు బారబెట్టడం ఇంకా కొంచెం ఉండే, అంతలోపలే కరెంటు పోయిందనమాట.
హే దా
మేము వెళ్ళిందే ఎయిట్ థర్టీ ఆ టైం కదా, పదికంతా పోయింది కరెంటు.
దా
ఇంకా కరెంటు పోతానే ఇంక మళ్ళీ గొర్రెల దగ్గరకు వచ్చినాం.
హే
పిల్లలు వేయాలి, ఏవో చేయాల్సిన శాఖలు అన్నీ ఉంటాయిగా, అవన్నీ చేద్దామనేసి. ఈ పిల్ల ఇంకా కుంటుతూనే ఉంది. అయితే పొద్దున్నే ఇంకో దొడ్లో అని చెప్పాను కదా, ఇంకా మళ్ళీ గొర్రె పిల్లలు వేయాలనేసి నైట్ పడుకునే దొడ్లోకే తోలుతున్నాను అనమాట నేను.
హే లే.
ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇవాళ మొత్తం మార్నింగ్ స్టార్ట్ చేశాను ఒక ఫోర్ థర్టీకి ఏమో పని, సాయంత్రం ఆరు వరకు ఒక్కటే ఉందన్నమాట నాకు.
నొప్పులు అయితే ఉన్నాయి కానీ జ్వరమాతలు అయితే లేవు.
సరే ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా గొర్రెలని లోపలికి తోలేసిన.
అదెందుకు మామ అది అట్లే పెట్టినారు?
తోలేసాక మొన్న ఎరువు ఎత్తుకొని పోయినారు కదా, ఎంత వచ్చిందో అమౌంట్ ఎగ్జాక్ట్గా చెప్పలే.
దా పక్కది.
అంతకుముందు ఎరువు అమ్మినప్పుడు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వచ్చింది. మళ్ళీ ఒక పది రోజులకు పన్నెండు రోజులకు అట్లా అమ్మినాం కాబట్టి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చిందనమాట.
ఉమ్, ఉమ్.
ఇంకా దొడ్డి పక్కకు మార్చినాడు. ఇంకా మార్చడంలోనే గొర్రెల ఎరువు కొంచెం అడ్డం అవుతుందన్నమాట దారికి, అందుకనేసి అటువైపుకి పారుతా అంటున్నాడు.
ఊన్లే పై పైన అంత ఎత్తుకునేకి వచ్చి మిగిలినది కావాలంటే దాంట్లో వెళ్ళా.
ఆల్రెడీ అన్నాడు, ఇంకొంచెం నిదానమైనా కానీలే, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అయినా కానీలే చేద్దాంలే అనేది మా మామ. ఇది గొర్రెలకు చలి పెట్టుకోకుండా ఇప్పుడు మామూలుగా తూర్పు నుంచి పడమర గాలులు కదా ఇప్పుడు ఉండేది, అందుకనేసి ఒకవైపు మొత్తం అంటే తూర్పుకు ఉండేదంతా తడకలకంతా చీరలు కట్టేసినారు చలి పెట్టకూడదనేసి. ఇది వేరే వాళ్ళు ఇలా చేశారు. సో వాళ్ళు చేసినారు కదా, మనకి ఎలాగో చేనుకు కట్టినట్టు ఉన్నాయి కదా, ఎంతైనా గొర్రెలకు కూడా మేలే కదా అనేసి అట్లా కట్టి పెట్టినాం మేము మా బాబాయ్లం కలిసి. ఒకవైపే, ఇంకో వైపు ఏం లేదు.
గొడ్డు ఉంటాను మేకపిల్లలు పుడతాను.
ఆహా, ఇంకా ఇక్కడ వచ్చేసి దానికి
అది గొర్రె పిల్లలే కదా.
కాదు మామ,
మెడకన్నమాట ఇదో గాయం లేసింది, పురుగులు కూడా
గొర్రె పిల్లలు కదా.
సింగిడి పిల్లలకి పిల్లలు పుడతాయా?
పడిండే. సో దాన్ని బాగు చేసినాడు, అది ఇంకా అలానే ఉందన్నమాట.
పుట్టవు. కానీ దాంట్లో మనం అమ్మ గుర్తు తెలుసా నీకు?
అందుకనేసి దానికి ఆయిల్ పోస్తున్నాడు. ఇదే ట్రాక్టర్లకు కానీ బండ్లకు కానీ ఆయిల్ చేంజ్ చేసినప్పుడు ఆ మిగిలిన ఆయిల్ కింద పడిపోతుంది కదా, అది అంటే కొత్త ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే అట్లా ఉండే ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు.
అప్పుడు పుట్టిండవు మా గొర్రెలు.
సర్లే అనేసి ఇంకా నేను గొర్రెలంటే పోలే ఆ రోజు, మొత్తం గొర్రెల దొడ్డి నూకడమే సరిపోయింది. చాలా ఉంది గొర్రెల దొడ్డి. అంటే రోజు పొద్దున్నే నూకుతామే అది కాదు, పొద్దున్నే మళ్ళీ ఇంకొక ఇంకొక చోటుకి గొర్రెలను షిఫ్ట్ చేస్తాం కదా, అక్కడ అక్కడ త్రీ టు ఫోర్ త్రీ డేస్కి లేదంటే ఫోర్ డేస్కి అట్లా కసువు ఊడ్చేదన్నమాట. మొత్తం అంతా ఒక పన్నెండు ట్రబ్బులు అయిపోయింది, పన్నెండు ట్రబ్బులు అయిందన్నమాట ఆ గొర్రెలు అంతా. ఇంకా మట్టి ఉంటే సరిగ్గా తీసుకోలేదు, కాస్ట్ తక్కువ వేస్తున్నారనేసి పైపైందంతా తీసుకొచ్చి ఒక దిబ్బలోకి, అడుగు నుండి ఈ మన్నంతా ఇంకో దిబ్బలోకి అట్లా అన్నమాట చేసుకున్నాను. సర్లే ఇంకా ఆ దొడ్డంతా నూక్కొని వచ్చేసరికి నాకు ఖచ్చితంగా మధ్యాహ్నం రెండు అయింది. రెండు అవుతానే ఇంటికి వచ్చిన మళ్ళీ నీళ్ళకి వెళ్ళడం, మళ్ళీ ఇంకా పాపను కొద్దిసేపు చూసుకోవడం, ఆ తర్వాత ఆవులకి కొంచెం మధ్యాహ్నానికి ఏం లేదు, ఇంకా ఎండిపోయిన సప్ప లేదు, సప్ప కూడా కోసుకురాలి గడ్డికి పోతున్నాం కదా అనేసి ఇంకా వరిగడ్డి వేసుకొచ్చినాం. ఆ వరిగడ్డి దానిలోకి వేసి మళ్ళీ నేను మా అత్తయ్య కలిసి గడ్డికి పోయినాం. ఇక మా హస్బెండ్ ఎలానో ఇంటి దగ్గరే ఉన్నారనేసి ఆయన రమ్మన్నాం. నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి పీ పీకింటాము, నువ్వు వచ్చేసి ఫోన్ చేస్తానంటే వచ్చాడు.
ఉమ్, ఏమది? ఏం పేరు దాని పేరు?
ఇంకా గడ్డి మోపు అక్కడ పెట్టి ఇంకా తండ్రి కూతుర్లు సారీ కూతురు ఇద్దరు కలిసి ఇంకా వేసుకొని పోయినారు. నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాం.
తలకాయ ఎంత చేస్తుంది నీళ్ళే. రబ్బర్లు చూడు, రబ్బర్లు.
ఏం నిలవని నిలబడదు.
బిర్రుగా వేసింటే లూజ్ అయితే బిర్రు సురుకు సురుకు అంటుంది. నిన్నే సరిపోతుంది.
నిన్నైతే మోపే బాగుంది. Bye bye.
బాయ్. ఇంకా ఆవులు గడ్డి పోయే పోయొచ్చాక కొంచెం ఆల్రెడీ గడ్డేసింది, మళ్ళీ వేస్తుంది మా అత్తయ్య.
నీళ్ళు వెళ్ళ తొట్లేకి.
వాడికి అసలు పెడతానే ఉంటుంది. అసలు అవి క్లీన్ అంటే అవి తినేయాలి. వేసిన ఘాట్లు గడ్డి వేస్తూనే ఉంటుంది, వేస్తూనే ఉంటుంది. ఇంక ఈ మధ్య బయటికి వెళ్తున్నాయి, మళ్ళీ ఇంటికి వస్తున్నాయి, పచ్చిగడ్డి మేస్తున్నాయి, సరిగ్గా నీళ్ళు తాగట్లేదు అనమాట. కడ నీళ్ళే సరిపోతున్నాయి, అందుకనేసి నీళ్ళు పోయలే తొట్టులోకి. ఇంకా ఆ తర్వాత చెప్పాను కదా వరిగడ్డి వేసాను అనేసి, సో దొడ్లోకి పోయి వరిగడ్డి వేసిన. నేను కొడవలతో పీకలేదు వరిగడ్డి, పీకుతున్నాను పీకుతున్నాను, ఇంకా అయిపోయిందిలే ఆ వారం ఒకటే పీకుదాంలే అనుకున్నాను. జస్ట్ అలా పక్కకి వెళ్ళాను, లోపల నుంచి పాము అట్లనే బయటకు దుంకిందనమాట. మేబీ అది నీలగిరి పాము లేదంటే పచ్చార పాము అట్లా అంటారు, మామూలుగా చెట్ల మీద పోయేదన్నమాట. సో అది కనిపించింది నాకు. ఈ వరిగడ్డి ఆవులు చూస్తే ఏంటిది మా మొహాన్ని ఇవాళ ఇది కొట్టినారు, ఈరోజు ఎడం పక్కన లేసామేమో అనుకుంటాయి. ఎందుకంటే ఆవులుగా పెద్దగా వరిగడ్డి ఇష్టపడవు, ఎనుగోడ్లు అయితే బాగా తింటాయి, కానీ తప్పదు, ఎప్పుడు పచ్చగడ్డే, ఎప్పుడు సప్పే, ఎప్పుడు పొట్టే కావాలంటే ఎలా చెప్పండి, అంతే కదా అదనమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి.